Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్నాం. మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల ఈ రోజంతా ఆయన రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించారు. ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు తండ్రి. మీకు ఉచితమైన కృప వల్ల తండ్రి మమ్మల్ని ఇంతకాలం సజీవలేఖలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి తండ్రి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు. ఈ రోజంతట్లో నాయన మీకు కృపా కాపుదల భద్రత మాకు దయచేశారు. అనేక ఆపదలను తప్పించారు. ప్రతి విషయంలో సహాయాన్ని ఇచ్చారు. ప్రతి పనిలో తోడుగంటి విజయాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ రోజంతట్లో మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో అయినా తప్పిపోయింది దయతో మమ్మల్ని క్షమించండి నాయన. దయతో మమ్మల్ని క్షమించి మీ కృప చూపించండి. మా కోసం సిలువలో కాచిన రక్తంలో మమ్మల్ని కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలకు అంగీకరించండి ఆయన. మీరు అక్కడికి సిద్ధపరచండి. మీ యొక్క రాజ్యానికి యోగ్యులుగా మమ్మల్ని చేయండి ఆయన. చేస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి, సహాయం ఇవ్వండి తండ్రి. మరొకసారి తండ్రి, అయ్యా ఎంతమంది ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారో తండ్రి, ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారో సహాయం చేయండి ఆయన. గొప్ప కార్యాలు బిడ్డల జీవితంలో చేసిన ఆయన తండ్రి మీ మేలతో నింపండి. ఆశీర్వాదకరమైన బిడ్డలుగా చేయండి. రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి ఆయన. చేస్తున్నది మీకు వందనాలు చెల్లిస్తూ ఇదిగో తండ్రి మరొకసారి నాయన ఈ రోజంతా కాపాడినది మీకు వందనాలు తండ్రి. రాత్రికాల సమయంలో తోడుగా ఉండండి, కాపుదల భద్రత దయచేయండి, సుఖమాన్ని ధన్యవండి తండ్రి. చురుకైన మెలకును అనుగ్రహించండి. వేకువనే లేచి నాయన మిమ్మల్ని స్తుతించుకుని నాయన మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట వినబతి మాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు.
దేవ కావవే రాత్రి మాములన్, నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.